ఎవరైనా నేను సక్సెస్ అవ్వాలి, నేను లైఫ్లో బాగుండాలి, నేను వ్యక్తిగతంగా బాగుండాలి, కుటుంబ పరంగా బాగుండాలి, సమాజ పరంగా బాగుండాలి, నేను మంచి హోదాలో ఉండాలంటే ఒకటే సూత్రం ఏంటండి? బలిష్టమైన చేతుల కింద, దేవుని బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ప్రవర్తించిన వ్యక్తే అద్భుతంగా ఇవాళ కాకపోతే రేపైనా, రేపు కాకపోతే ఎల్లుండి అయినా సరే ఖచ్చితంగా ఒక రోజు సక్సెస్ అవుతారన్నమాట. ఎవరైనా అలాగా యోసేపు అయ్యాడా? అబ్రహం అయ్యాడా? దావీదు అయ్యాడా? అవుతాడన్నమాట. అవడానికి రీజన్ ఏంటి? దావీదు ఎంత మంచి వ్యక్తి అంటే సౌలు తరుముతుంటే చచ్చిన నీ ముందు చచ్చిన కుక్క నన్ను నువ్వు తరుముతున్నావా అన్నాడన్నమాట. అప్పటికి గొల్యాతుని చంపాడు. కానీ దీన మనసు అనేది మనకు ముఖ్యం. మనం హెచ్చించాలంటే దేవుడు మనల్ని, మనం ఒక స్థానం ఉండాలంటే నువ్వు వ్యక్తిగతంగా ఉండాలన్నా, కుటుంబ పరంగా ఉండాలన్నా, సమాజ పరంగా ఉండాలన్నా, సమాజంలో నీకు ఒక హోదా ఉండాలన్నా సరే ఖచ్చితంగా మనందరికీ దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకోవాలి. అది ధరించుకున్నప్పుడు మనం ఖచ్చితంగా మనం చాలా అనమాట. గుర్తుపెట్టుకోండి, దేవుడికి ఇద్దరు నచ్చరు, ముగ్గురు నచ్చరు. విగ్రహారాధికుడు, వ్యభిచారి, అహంకారి, ఈ మూడు నచ్చనమాట. కల్లాడు నాలుక వాడు కూడా నచ్చడనమాట. ఈ నాలుగు ఉన్నమాట. ఆ నాలుగుట్లో కేటగిరీ చేస్తే అహంకారం ఉన్నవాడిని గడ్డి తినిపే సందర్భాలు లేవా? అహంకారంతో డబ్బు ఉందని, అధికారం ఉందని, వయసు ఉందని, ఆరోగ్యం ఉందని విర్రవీగే వాడికి తొక్కిన రోజులు లేవా? ఉన్నాయి. రాజ్యం ఉందని అధికారం చేయించాడనమాట నెబుకద్నెజరు. ఏమైందండి? గడ్డి మేసాడనమాట. అడవి జంతువులు అయిపోయాడనమాట మనిషి. ఎవరు? నెబుకద్నెజరు. కానీ ఎవరైనా సరే దేవుని ముందు గొప్ప కాదు. అబ్రహాం.